Bigg Boss పై నాగార్జున చాలా గుర్రుగా ఉన్నారట. అందరికీ కూడా సీరియస్ గా వార్నింగ్ ఇచ్చారట. దీనికి కారణం ఏమిటంటే న్యూస్ ముందుగానే లీక్ అయిపోవడం. ఒక్కరోజు తేడాతో మాత్రమే గేమ్ రన్ అవుతున్న తరుణంలో ఎలిమినేషన్ తో సహా అన్ని కూడా ఆడియన్స్ కి ముందుగానే ఎలా తెలిసిపోతున్నాయి? ముఖ్యంగా మూడో వారం గేమ్ అయితే మొదట మెహబూబ్ ఇంటి నుండి బయటకు వస్తారని భావించిన తరుణంలో దేవి నాగవల్లి హౌస్ నుండి ఎలిమినేట్ అవుతున్నట్లు ముందుగానే షూటింగ్ చేయడం జరిగింది. ఆ విషయం అక్కడ షూట్ అవ్వగానే బయట ప్రపంచానికి కూడా తెలిసిపోయింది. బిగ్ బాస్ హౌస్ లో ఏం జరుగుతుందో ముందే సోషల్ మీడియాలో వచ్చేయడంతో యాంకర్ నాగార్జున ఇప్పుడు ఫుల్ సీరియస్ గా ఉన్నారట. ఇలా అయితే నా వల్ల కాదు అని షో నిర్వాహకులతో సీరియస్ అయినట్లు సమాచారం. ముందు జాగ్రత్తలు తీసుకోకుండా ఎందుకు ఎలాంటి షోని నడిపించడమని సీరియస్ గా వార్నింగ్ కూడా ఇచ్చారట. సాయి కుమార్ కెప్టెన్ అవడంతో పాటు ఇటు సోహెల్ కెప్టెన్ అవడం వంటి విషయాలు కూడా ముందే లీక్ అయిపోతున్నాయి. ఇక ఇటు సుజాత ఇంటి నుండి బయటకు వచ్చేస్తోంది అని షూటింగ్ కాకముందే కూడా చెప్పేస్తున్నారు. అంటే ప్రేక్షకులు గేమ్ ని రిసీవ్ చేసుకుంటున్నారు అని అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఇక్కడ ఉంది. అయితే కొన్ని విషయాలు మాత్రం చాలా పక్కాగా తెలిసిపోతున్నాయి. బిగ్ బాస్ సీజన్ వన్ మినహా తర్వాత జరిగిన సీజన్లలో లీకుల బెడద తప్పడం లేదు. హైదరాబాద్ నడిబొడ్డులో అన్నపూర్ణ స్టూడియోస్ లో సెట్ వేస్తున్న దగ్గర నుంచే ఇలా జరుగుతుంది అని నాగార్జున ఎందుకు అర్థం చేసుకోవడం లేదు. బిగ్ బాస్ వన్ కి ఇలాంటివేవి కూడా జరగలేదు. ఎందుకంటే Bigg Boss one house set ముంబైలో వేశారు కాబట్టి. ఇక ఆ తర్వాత హైదరాబాద్ లోనే సెట్ వేశారు. సరే, లీక్ అనేది ఎక్కడున్నా లీకే కాబట్టి మరి అలా లీక్ చేస్తున్నది ఎవరు? వాస్తవానికి బిగ్ బాస్ హౌస్ తెర వెనక జరిగేది ఏమిటంటే ఒక రోజు ముందు జరిగిన దాన్ని తెల్లారి మనకి ఎపిసోడ్ గా వేస్తూ ఉంటారు. అంటే ఆదివారం జరగవలసింది శనివారమే జరగాలి, అవి వెంటనే లీక్ అయిపోతూ ఉన్నాయి. ఒక రోజు ముందుగానే షూటింగ్ ఎడిటింగ్ జరగడం వలన అక్కడ ఉన్న టీంలోనే ఎవరో ఒకరు కాస్తంత బయట వాళ్ళతో టచ్ లో ఉంటూ లీక్ చేస్తారు అన్నది మాత్రం పక్కా ఆధారాలతో తెలియజేయలేకపోయినా ఇదే నిజం. బిగ్ బాస్ లో పనిచేసే వారిలోనే కొందరు కావాలని వీటిని సోషల్ మీడియాలో లీక్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా లీక్ కాకుండా బిగ్ బాస్ నిర్వాహకులు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నా సరే లీకులు మాత్రం ఆగకపోవడంతో ఏం చేయాలో తెలియక ఆ లీకుల రాజాలు ఎవరో తెలియక తల పట్టుకుని కూర్చున్నారట బిగ్ బాస్ నిర్వాహకులు. ఇక ఇది ఇలా ఉంటే మాత్రం నాగార్జున నేను చేయను అని కరాఖండిగా చెప్పేస్తూ ఉన్నారు. మరి ఇది ఇలా జరిగినందున ఏమో కానీ థర్డ్ సీజన్ బిగ్ బాస్ మాత్రం లైవ్ ఎడిటింగ్ ద్వారానే జరిగింది. ఇలా లీకులవుతున్న కారణంగానే అలా షూటింగ్ చేయవలసి వచ్చింది. లాస్ట్ మినిట్ వరకు కూడా విజేత ఎవరో తెలియదు. కానీ ప్రతిసారి అలా షూట్ చేయడం కష్టం. ఫైనల్స్ లో ట్విస్ట్ ఎలా మెయింటైన్ చేసినా ఎపిసోడ్స్ లో జరుగుతున్న ఇంట్రెస్ట్ మాత్రం మిస్ అవుతూ ఉంటుంది. ఇలా లీకుల వల్ల ఆ ఇంట్రెస్ట్ పోతుంది. కాబట్టి బిగ్ బాస్ మేనేజ్మెంట్ తప్పకుండా ఆ దొంగ ఎవరో వెతికి పట్టుకోవాలని నాగార్జున బాగా సీరియస్ గా చెప్పినట్లు కూడా టాక్. మరి నిజంగానే బిగ్ బాస్ లీక్ అవుతుందా లేదా ప్రేక్షకులు ఆ గేమ్ ని ఊహించి ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఏం జరుగుతుంది అనేది సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారా? మీ అభిప్రాయం తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.